ఆ పిల్లగాడు నన్ను రేపు చేసినాడు అన్న, ఆ పిల్లగాడు నన్ను రేపు చేసినాడు అన్న. అన్న ఇదిగోండి నా కళ్ళు ఎర్రగా అయిపోయినాయి అన్న, ఏళ్ళు ఎర్రగా అయిపోయినాయి అన్న.
వస్తున్నాను రా.
అందరూ ఏందబ్బా ఫోన్లో, అయ్యో అయ్యో అన్న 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 ఒకసారి అన్న, అన్న ఒకసారి అన్న, నీ మైండ్ బాగుంటది కానీ అన్న నా మైండ్ కూడా బాగాలేదు, నా బాధ అన్న ప్లీజ్ అన్న, నీకు దండం పెడతానన్న, దండం పెడతానన్న, ఈ కాలు పట్టుకుంటానన్నా ప్లీజ్, అర్జెంటుగా అన్న ఒక మాట మాట్లాడాలన్నా ప్లీజ్ అన్న, అన్నా నీకు దండం పెడతానన్నా, నువ్వు వింటానంటే చెప్తానన్నా ప్లీజ్ అన్నా, చెప్తానన్నా.
ఎక్కడికి వెళ్తున్నా? ఆడికి ఆగమ్మా. మైండ్ మా నా మైండ్ ఏం బాగాలేదమ్మా, మా మైండ్ బాగాలేదు, అర్జెంట్ పని మీద వెళ్తున్నానమ్మా. అమ్మా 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 ఏందమ్మా మా అర్జెంట్ పని ఏంది చెప్పు, చెప్పమ్మా ఏంది చెప్పు. ఏందమ్మా మా ఇసుకే వద్దమ్మా. ఏందమ్మా ఏమందమ్మా అసలు ఇసుకే వద్దమ్మా, ఇసుకే అమ్మా అర్జెంట్కి వెళ్ళాలమ్మా.
సరే వింటావా అన్నా, వింటావన్నా ఒక చిన్న మాట అన్నా.
చెప్పమ్మా చెప్పమ్మా.
వాళ్ళు అక్కడ ఆడుకుంటున్నారు చూసావా, అటు అటు పక్క అక్కడ పక్క ఒక పిల్లగాడు, ఆ పిల్లగాడు నన్ను రేపు చేసినాడు అన్నా.
నిన్ను చూసినానే పోరి లవ్వాడినా.
నిజంగా అన్నా, నువ్వు నిజంగా నీ దండం పెడతానన్నా, నిజం అన్నా, నిజంగా
ఏం చదువు ఏం చదువుతున్నావు అమ్మా? పిల్లగాడు ఎన్ని రేపు చేయడం ఏంది?
నిజంగా చేసినాడన్నా, చేసినాడన్నా.
అమ్మో వాయు ఏందమ్మా, ఏ పిచ్చోళ్ళలా కనపడుతున్నానా లేదంటే తిక్కలోళ్ళలా కనపడుతున్నానా ఎదవలా కనపడుతున్నానా ఏంటమ్మా ఇది?
లేదన్నా నిజంగా అన్నా, నిజంగా అన్నా, ఎవరు చెప్పి నమ్మట్లేదు అన్నా.
అసలు ఎవడన్నా నమ్ముతాడమ్మా ఆ మాటలు చెబితే? చిన్న పిల్లగాడు అంటున్నావు, నేనే కనపడ్డానమ్మా పిచ్చోళ్ళలాగా రోడ్డు మీద.
చిన్న లేదన్నా లేదన్నా
ఎదవలో ఎదవలో ఎదవను అనుకుంటున్నావా?
అన్నా, ఏం అనుకోవట్లేదన్నా, నా సొంత రక్తం అన్నా, రక్తము రక్త రక్తం అన్నా, నా రక్తం పంచుకున్న అన్నం అన్నా, నువ్వు అనుకొని చెప్తున్నానన్నా.
అమ్మో నా మైండ్ సినిమాగా తల్లా. ఏందమ్మో బొమ్మ తల్లు, నాకు మైండ్ నా మైండ్ ఖరాబ్ చేయమాకమ్మా, నా మైండ్ ఖరాబ్ చేయమాకమ్మా.
అన్నా అది అది కాదన్నా, అది కాదన్నా, ఖరాబ్ చేయట్లేదన్నా ప్లీజ్ అన్నా, నీకు దండం పెడతానన్నా, ఒక్కసారి నమ్మన్నా ప్లీజ్ అన్నా.
అసలు ఏందమ్మా తల్లు, నన్ను అసలు ఇసుకే మాకు, నాకు అర్జెంట్ మైండ్ ఖరాబ్ అయిపోతుంది, అర్జెంట్గా వెళ్ళాలి తల్లి.
నా మైండ్ కూడా ఖరాబ్ అయిందన్నా, ఆ పిల్లగాడు నన్ను రేప్ చేస్తే నేను అన్యాయం అయిపోయినా కదన్నా.
చిన్నపిల్లగాడు రేపు చేయడం ఏందమ్మా తల్లు? ఏం నేను ఎదవలా కనపడుతున్నా నీకు?
నిజంగా చేసిన ఈ ఎదవని నేను అనట్లేదన్నా, ఎవరు చెప్పినా ఇట్లానే మాట్లాడుతుంటే నిన్న నా ఆడపిల్ల జీవితం ఏమైపోద్దో ఆలోచించినారన్నా.
ఏ తలక మాసిన ఉన్నా అనుకున్నావా? వామ్మో అయ్యో ఏంటో నేను పిచ్చోడిని అనుకుంటుందో ఏమో, నా మైండ్ తినడానికే వచ్చినట్టుందేమో.
అన్నా నువ్వు ఓకే అంటే ఆ పిల్లగాడిని తీసుకొస్తానన్నా, అది అక్కడ ఉన్నాడు.
ఎవరు చూపిద్ది కనపమ్మా, ఎవరు చూపిద్ది కనప?
నా ఇప్పుడు ఇప్పుడు చూపిమంటే వాళ్ళు నన్ను కొడతారేమోనన్నా.
ఎందుకు నువ్వు నన్ను కొట్టేటట్టున్నావు, నువ్వు నన్ను కొట్టేటట్టున్నావు, నిన్ను వాళ్ళు ఎందుకు కొడతావు?
లేదన్నా
నువ్వు నన్ను కొట్టేటట్టున్నావు.
నేను నిన్ను కొట్టానన్నా, కొంచెం దగ్గరకు వచ్చి మాట్లాడు, వాళ్ళు కొట్టేటట్టున్నారు అన్నా.
ఎవరు కొడతారు అమ్మవు?
ఇటు చూడు
ఈ అటు ఇటు చేసి నన్ను కొట్టించేటట్టున్నావు అమ్మా. అమ్మా నీకు దండం పెడతానమ్మా, నేను వెళ్ళాలమ్మా అర్జెంటుగా.
ఒక్కసారి అన్నా, నేనే నీ కాలు పట్టుకుంటానన్నా, నేనే నీ కాలు పట్టుకుంటానన్నా.
అమ్మా వద్దమ్మా, అమ్మా వద్దమ్మా.
ప్లీజ్ అన్నా.
మా నువ్వు కాలు పట్టుకోవద్దు ఏమొద్దు
మేడం, నా మాట ఎవ్వరు వినట్లేదు మేడం. చాలా అమాయకురాల్ని మేడం నేను.
అమ్మా, నీకు దండం పెడతానమ్మా, నన్ను వదిలే అమ్మా తల్లు, నన్ను వదిలే అమ్మా, అమ్మా నన్ను వదిలే అమ్మా, నేను వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా.
అందరికి అడుక్కుంటున్నానండి. నేను నీకు దండం పెడతాను, నీకు దండం పెడతాను, కాలు కూడా పట్టుకుంటానన్నా, ప్లీజ్ అన్నా.
ఓ అమ్మ వద్దమ్మా, నీకు నువ్వు కాళ్ళు గిల్లు పట్టుకోవద్దు, నేను పట్టుకుంటా నీ కాళ్ళు.
నేను పట్టుకుంటానన్నా, వద్దన్నా, ఇసిగించుగాకన్నా, ప్లీజ్ అన్నా, నన్ను ఏడిపించగాక, సతాయించట్లేదు.
అమ్మో ఏందమ్మా రోడ్డు మీద సతాయి మాకమ్మా, యాడి నుంచి వచ్చిందో యాడ సంతరో బాబు ఇది.
సంతగా ఒక్క తూరి నా మాట విన్నా, రేపు చేసినాడన్నా.
ఏందమ్మా ఇనేది? నన్ను ఇసుకే మాకమ్మా, అర్జెంట్ పని మీద వెళ్తున్నానమ్మా, ఇసుకే మాక నన్ను, వెళ్ళిపోతున్నా.
అడుక్కుంటుంటే ఎవరైనా ఇసిగిచ్చినారంటారా అన్న?
ఏంటమ్మా నువ్వు రోడ్డు మీద ఇసుకుతా ఉంటావు?
ఇక్కడ రోడ్డు ఆడుంది.
ఇదిగో అమ్మా ఇదే రోడ్డు.
ఆ ఇది రోడ్డు కదా, మర్చిపోయినా.
అమ్మా వెళ్ళాలమ్మా, అర్జెంటుకి వెళ్ళాలా?
అసలు ఇటు పక్క ఇక్కడ ఇక్కడ పక్కకు రా అన్నా, నీతో మాట్లాడాలి అన్నా.
పో అమ్మా, ఫోన్ వస్తుందమ్మా, వెళ్ళాలా?
ఫోన్ వస్తూనే ఉంటది కానీ సరేనన్నా, ఒక్క ఐదు నిమిషాలు విన్నానన్నా.
మళ్ళీ ఇసుకించుకుంటున్నాను నన్ను. అమ్మా నువ్వు చెప్పేది ఏంటంటే నాకు మెంటల్ వచ్చేస్తుంది తెలుసా, అసలు ఏం మాట్లాడుతున్నావు?
నేనేం చెప్పలేదన్నా.
ఏం చిన్నపిల్లగాడు రేపు చేయడం ఏందమ్మా, ఏందా మాటలు?
సరేనన్నా, రేపు తీసేస్తాను. నా పిల్లగాడు ఏం చేసినాడు మొత్తం నీకు చెప్తానన్నా, డీటెయిల్ మొత్తం చెప్తానన్నా.
అమ్మో
ఇక్కడికి రా అన్నా, ఇక్కడికి రా, మొత్తం జరిగిన స్టోరీ అంతా చెప్పమన్నాడన్నా.
చెప్ప.
నేను చెప్తా ఈయన. అబ్బాయి ఆకేసాడన్నా, ఆకేసినాడు. ఫస్ట్ పప్పు వేసినాడు, మా అన్న అనుకున్నా. తర్వాత ఆవుకే పచ్చడి వేసినాడు, మా నాన్న అనుకున్నా. సాంబార్ వేసినాడు, నా తోడపుట్టు అనుకున్నా. లడ్డు వేసినాడు, అప్పుడు నా బంధువు అనుకున్నా. బొమ్మ ఇచ్చినాడు, అప్పుడు నాకు దేవుడు అనుకున్నా. బెడ్రూమ్ లోకి తీసుకుపోయినాడు. ఆ నరిసినానన్నా, ఆ నరిసినానన్నా.
నటనకు నవత తరగని యువత, నీరస హృదయం రాయని కవిత.
ఏందమ్మా ఇది, అసలు ఎవడన్నా నమ్ముతాడా? నువ్వు చూస్తే పది మందిని ఒకేసారి కొట్టేదానిలా కనపడుతున్నావు. ఆ పిల్లగాడు ఇంత పిల్లగాడు చేశాడంటే ఎవడన్నా నమ్ముతాడా?
లేదన్నా, ఇదంతా నీరు. నా పిల్లగాడండి, ఇంత పిల్లగాడు. ఇప్పుడు నువ్వు పిల్లగాడు కదా?
ఏ ఏందమ్మా మాట్లాడేది? పమ్ము
నో, నా కడుపు వచ్చిందన్నా నాకు.
కడుపా? అప్పుడే పిల్లగాడు చెప్తే అప్పుడే కడుపు వచ్చిందా?
ఇట్ట నా అందరు పట్టుకొని ఎతుకులు ఆడుకుంటూ ఎతుకులు ఆడుకుంటూ ఎతుకులు ఆడుకుంటూ వచ్చి అడవులలో అంతలకు వచ్చి ఈ కారు కాడుకు వచ్చి ఇలా నిలబడుకొని లిప్స్టిక్ వేసుకొని పౌడర్ వేసుకొని చూస్తా ఉంటే దేవుడు లాగొచ్చిన నన్ను, దేవుడు లాగొచ్చిన నన్ను, దేవుడు అన్నా నిజంగా అన్నా
అమ్మో అమ్మో తల్లు, అది ఏం చదువుతున్నావు ఏం చదువుతున్నావు కూడా అర్థం కాకుండా చదువుతున్నావు. చిన్న పిల్లగాడు కడుపు చేశాడు అంటున్నావు, ఏందది?
అన్నా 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 ప్లీజ్ ప్లీజ్.
అమ్మా నా మైండ్ అసలుకే ఖరాబ్ అయ్యిందమ్మా, నన్ను ఇసుకి వద్దమ్మా, పిచ్చోని కాదమ్మా నేను, పిచ్చోని కాదమ్మా నేను.
ఒక ఎదవలా చేసావు నువ్వు.
కాదన్నా ప్లీజ్
ఏదో రోడ్డు మీద పోతుంటే పిలిచి అన్నా అన్నా అని చెప్పేసి పిల్లగాడు కడుపు చేసావని చెప్పేసి నన్ను ఇసుకిచ్చేస్తున్నావు నువ్వు.
అన్నా,
అసలుకే మైండ్ ఖరాబ్గా ఉందమ్మా, వెళ్ళిపోతానమ్మా తల్లి. కోప్ నాకు అసలుకే మెంటల్ మెంటల్ చిరాకు వచ్చేస్తుంది నాకు.
వెళ్ళొద్దన్నా, నీకు మెంటల్ లేడన్నా, నీకు మా దేవుడు అన్నా నువ్వు, నా దేవుడు నువ్వేనన్నా, ప్లీజ్ అన్నా.
నాకు అమ్మో నేను దేవుడు కాదు తల్లి, నువ్వే దేవత అమ్మ. అమ్మా నువ్వే దేవత అమ్మా. అమ్మా అమ్మా నేను వెళ్ళిపోతున్నా అమ్మా, అర్జెంట్ పని ఉందమ్మా, నీకు దండం పెడతాను తల్లి.
అన్నా అన్నా ఇలా ఎత్తుకొని ఇలా రూమ్ లో తీసుకున్నప్పుడు అని నరిశానన్నా, అని నరిశానన్నా.
అమ్మో నన్ను ఇసుకేద్దాం అమ్మ, నన్ను ఇసుకేద్దాం అమ్మ, నన్ను ఇసుకేద్దామ్మా, అర్జెంట్ పని ఉందమ్మా, వెళ్తున్నానమ్మా, అర్జెంట్ పని ఉంది వెళ్ళిపోవాలమ్మా.
ఎందుకన్నా ప్లీజ్ అన్నా.
మా ఫోన్లు మీద ఫోన్లు వస్తున్నాయమ్మా, అర్జెంట్ పని ఉంది వెళ్తున్నానమ్మా.
అంటే నాకు నువ్వు నయం చేయలేవా అన్నయ్య?
అమ్మా నువ్వు చెప్పేది ఏదో నాకు ఇసుకిచ్చేటట్టే ఉన్నావు, నువ్వు కావాలని ఇసుకిచ్చేస్తున్నావు నువ్వు నన్ను.
లేదన్నా.
లేదు లేదు అమ్మ అర్జెంట్.
అన్న నా కళ్ళు చూడన్నా, అన్న ఇదిగో నా కళ్ళు ఎర్రగా అయిపోయినాయి అన్న, ఏడిచి ఏడిచి.
ఆ గుడ్లు పీకేసి ఇసిరి కొడతా,
అన్నా కా
మెంటలు ఎక్కిచ్చేస్తావు ఏ? నేను ఏదో అర్జెంట్ పని మీద వెళ్తున్నాను, నేను చెప్తున్నా కదా ఓ పక్కన.
కాదన్నా, నా ఆడపిల్లనన్నా ఆడపిల్లనన్నా
ఆడపిల్లనమ్మా నేను.
నువ్వే నన్ను నా ప్రాబ్లమ్ సాల్వ్ చేయకపోతే ఇంకెవరు చేస్తారు చెప్పు.
అసలు ఆడపిల్లలా కనపడుతున్నావు నువ్వు,
ఏమన్నా నా జుట్టు బాగానే ఉందిగా,
జుట్టు బాగానే ఉన్నా అసలు ఆడపిల్లలా కనపడుతున్నావా? ఏదో నన్ను ఏదో సతాయిచ్చేస్తున్నావు అమ్మా, నీకు దండం పెడతానమ్మా, వెళ్ళిపోవాలమ్మా, అర్జెంట్ పని అర్జెంట్ పని ఉందమ్మా.
ఏనా? సరేలన్నా, ఎవరో ఒకరు న్యాయం చేయకొని ఉంటారా, వాళ్ళ కోసం ఎదురు చూస్తూ కూర్చుంటా.
ఆ ఎదురు చూడమ్మా, నా నువ్వు తినమాకమ్మా, నువ్వు నీకు దండం పెడతానమ్మా, ఇల్లు మాత్రం తినమాకమ్మా, అర్జెంట్కి వెళ్ళిపోవాలమ్మా.
నా సరేలన్నా, వెళ్తే వెళ్ళి నువ్వు నువ్వు పది రూపాయలన్నీ ఇచ్చన్నా, నేను ఏమైనా కొనుక్కుంటా ప్లీజ్ అన్నా.
ఏం కావాలి చెప్పు, నేను తీసుకొచ్చిస్తా నీకు, ఇక్కడే ఉండు, పది నిమిషాల్లో తీసుకొచ్చి.
నాకు చికెన్ పకోడీలు తీసుకొచ్చి పోన్నా, చికెన్ పకోడీలు తీసుకొచ్చి పోన్నా.
పది పది
బొమ్మనంటనా పోతే బతుకుతన ఉంటే నెగులుతన అల్లల్లో నేరల్లో.
రూపాయలు చికెన్ పొడి ఆడని వచ్చిందా?
అంటే నువ్వు తీసుకొస్తానన్నావు కదా,
నేను తీసుకొస్తా అంటే నువ్వు చికెన్ పొడి అడుగుతావు. మటన్ బిర్యానీ వద్దా?
నా ప్రేమతోని,
అయ్యో పది రూపాయలు అడిగావు, మళ్ళీ చికెన్ బిర్యానీ చికెన్ పకోడీ.
నా ఏదో ప్రేమతోని తీసుకొస్తావేమో, నా కడుపు నింపుతావేమో, నా కడుపులో ఉన్న బిడ్డ కోరిందన్న అన్ని, కోరిందన్న అన్ని.
అమ్మా సరే అమ్మా సరే తెస్తాలే కానీ పది నిమిషాలు నేను అటు వెళ్తున్నాను, అర్జెంట్ పని ఉంది, ఇక్కడే ఉండు, వచ్చేటప్పుడు తీసుకొస్తాలే, నేను వెళ్తున్నాలే.
సరేనన్నా. నా నా తొందరకెళ్ళి బేగా రా అన్న, ఆకలి అవుతా ఉంటుంది, నా బిడ్డ కాలుతో కాలుతో తింటుంది అన్న కడుపులో.
అమ్మా బాయ్ అమ్మా. సరే ఓకే ఓకే. అబ్బో ఈ తలగా బద్దలు కొట్టుకోవాలనిపిస్తుంది నువ్వు చెప్తున్న డైలాగులకి నాకైతే.
నా లోపల నా కొడుకు నవ్వుతున్నాడు అన్న, సకిలింతలే పెడుతున్నాడు ఇట్టిట్టా ఇట్టిట్టా
ఏందోలే కానీ అమ్మా సరే సరేలే సరే నేను వెళ్తున్నాలే కానీ అమ్మా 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 నేను వెళ్తున్నాలే తల్లి, నన్ను ఇసుకే మాకమ్మా, తీసుకొస్తాలేమ్మా.
అన్న. వెళ్దు గాని నా కడుపులో నా కడుపులో బిడ్డ తంతా ఉన్నాడు అన్న, సకిలిగింతలు అవుతున్నాయి లోపల.
అయ్యా తనమాకయ్యా, బయటకు వచ్చాయ్యా ఒకేసారి, ఎందుకు తన్నడం?
ఆ సరే అన్న, తొందరగా రా చికెన్ పకోడీలు తీసుకొని.
సరే ఓకే అమ్మా, ఉంటా.
thanks అన్న. హాయ్ అండి, హాయ్ ఫ్రెండ్స్. ఈ వీడియో మీరు చూసినారు కదా, ఖచ్చితంగా ఈ వీడియో ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ గట్టిగా కొట్టి పడేయండి. Thank you.